అంటే మనం కూడా కొంచెం చేసినటువంటి మఖ్తల్ నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులకు మరియు పత్రికా విలేకరులకు మరియు వేదిక పైన పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈనాటి కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంటిగ్రేటెడ్ స్కూల్ శాంక్షన్ అయింది. ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి టోటల్గా వివరిస్తారు మన ఎమ్మెల్యే గారు. కానీ మన ఎమ్మెల్యే గారు కృషి చేసి అతి తక్కువ సమయంలో స్కూల్ అంటే not a joke. ఎందుకంటే ప్లేస్ సెలెక్షన్ కావాలి, పెద్ద కూడుకున్న పని. మొదటి విడతల అయినా కేవలం 50 కోట్ల రూపాయలు మాత్రమే. ఎమ్మెల్యే గారు చాలా కష్టపడి 170 కోట్లు శాంక్షన్ తీసుకొని వచ్చింది. 170 కోట్లు అంటే అది not a joke. ఆ రోజే ఫైట్ చేసిండు, మొదటి విడత రోజే నాకు చెప్పిండు, ఆ రోజే ఫైట్ చేసిండు, మాది ఎందుకు చేర్చాలి, ఎందుకు చేయలేదు అంటే సెకండ్ విడతలో వస్తుంది అన్నాడు. ఎంతో కష్టపడి రెండో విడతల తీసుకొని రావడం జరిగింది. అది ఎక్కువ అమౌంట్ తోనే తీసుకురావడం జరిగింది. పెద్ద ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే కూడా మామూలుగా 50 కోట్లకు అంత సఫిషియెంట్ కాదు. 170 కోట్లు అంటే దాదాపు 100 సంవత్సరాలకు సరిపోయేటంత, స్ట్రెంత్కు సరిపోయేటంత ఏరియా వస్తుంది, అంత కన్స్ట్రక్షన్ వస్తుంది. 170 కోట్లు అంటే ఒక యూనివర్సిటీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్ అంటే ఒక యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీలో ఎల్కేజీ నుండి పీజీ వరకు అన్ని ఉంటాయి దాదాపుగా. ఇంతకుముందు ఉన్న దాంట్లో లేవు, నేను మొన్న పేపర్లో చూసినా. అంత పెద్ద ఎత్తున తీసుకురావడానికి కృషి చేసినటువంటి మన మఖ్తల్ నియోజకవర్గం కాబోయే మంత్రివర్యులు కేటీఆర్ గారికి అందరి తరఫు నుంచి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది శాంక్షన్ ఇచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి గారికి, శాంక్షన్ చేయడానికి కృషి చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, thank you very much.
Media మిత్రులకు నమస్కారం. రాత్రి కూర్చున్నప్పుడు, రాత్రి మంత్రివర్గం కూర్చున్నప్పుడు మొదటి విడతలో ఒక పైలట్ ప్రాజెక్టుగా రాష్ట్రమంతా 20 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో మనది రాలేదు. ఒక షాద్ నగర్ కానీ, జడ్చర్ల కానీ, వనపర్తి కానీ వచ్చినాయి. ఆ తర్వాత ముఖ్యమంత్రి గారిని పర్సనల్గా కలిసి, లిటరసీ తక్కువ ఉన్నది మా ప్రాంతం, ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మా ప్రాంతంలో ఎక్కువ అవసరం ఉంటాయి, ఖచ్చితంగా మా ప్రాంతానికి మీరు సహకారం, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇబ్బంది కోరడం. నిన్ననే లిస్ట్ అవుట్ చేసేటప్పుడు ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారిని, ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారిని, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అందరికి కూడా ఖచ్చితంగా మక్తలు లిటరసీ కొద్ది తక్కువ ఉంటుంది, ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ చాలా అవసరం అని ఈ ప్రాంతం గురించి వివరించిన సందర్భంలో రెండవ విడతలో మరొక 26 నియోజకవర్గాలు ఎన్నుకోవడం జరిగింది. మన ప్రాంత పరిస్థితుల్ని, అవసరాల్ని గుర్తించి మన మఖ్తల్ నియోజకవర్గానికి కూడా 153 కోట్ల నుంచి 171 కోట్ల రూపాయలతో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ మనకు శాంక్షన్ కావడం జరిగింది. ప్రత్యేకంగా మిగతా నియోజకవర్గాల్లో ఫస్ట్ విడతలో వచ్చినటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో పేపర్ వర్క్ చేయలేదు. మనకు ఫస్ట్ విడతలు వచ్చిన తర్వాత ఏంది కావాలి అని ముందు ముందే తెలుసుకొని టౌన్ ప్రెసిడెంట్ రవి గారికి చెప్పి వాళ్ళకైతే తర్వాత వచ్చి వాళ్ళు సర్వే చేసి తీసుకోవడమా లేకుంటే పేపర్ వర్క్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళ టైం కంటే ముందే మనము గుడిగండ్ల, గోలపల్లి ఈ రెండు దగ్గర ల్యాండ్ చూడడం జరిగింది. వాళ్ళని పిలిపించి చూపించడం కూడా జరిగింది. దీంట్లో ఇక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బంది ఎంఆర్ఓ గారు కానీ మిగతా డిపార్ట్మెంట్ కానీ ముఖ్యంగా కలెక్టర్ గారు కూడా మరి ఒక వారం రోజులు రవి గారు, కలెక్టర్ గారు అండ్ the same time department అంతా కూడా ఓకే చేయించుకొని, ఈ ప్రత్యేకత ఎందుకు చెప్తున్నా మాటి మాటి కంటే మిగతా ఇంకా పేపర్ వర్క్ కాలే, కానీ మన దగ్గర ఆల్రెడీ గవర్నమెంట్ భూమి 20 ఎకరాలు, 40 ఎకర్స్, 20 ఎకర్స్, 20 ఎకరాలు లొకేట్ చేయడం జరిగింది, సర్వే చేయడం జరిగింది. లోకల్ సర్వేతో పాటు ఏడీ సర్వే చేయడం జరిగింది, రెవెన్యూ విజిట్ అయింది, కలెక్టర్ గారి విజిట్ కూడా అయింది. ఇంత పేపర్ వర్క్ చేసి మనం ఇవ్వడం. ఇప్పుడు మిగతా ఈ మొత్తం ఫస్ట్ 20, ఈ 26లో 3-4 మాత్రమే పేపర్ వర్క్ క్లియరెన్స్ గా ఉన్నాయి నేను చూసినప్పుడు. ఆ దాంట్లో మక్తలు కూడా క్లియరింగ్ గా అన్ని కూడా ఇవ్వడం అనేది చేసినాం కాబట్టి దీన్ని పూర్తి ధ్యాస మీద బాధ్యతగా తీసుకున్న తమ్మునికి రవి గారికి, అదే మాదిరిగా చాలా సహకారం చేసినాడు కలెక్టర్ గారికి. మరి అదేమో అంతే ముఖ్యంగా మన ప్రాంతం గురించి చెప్పినప్పుడు యాక్సెప్ట్ చేసి మనకు 26 మందిలో మనల్ని కూడా మక్తల్ని చూస్ చేసుకున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఫైనాన్స్ మినిస్టర్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ గారికి, మన మఖ్తల్ నియోజకవర్గ అందరు నాయకుల తరఫున, ప్రజల తరఫున, ఇక్కడ ఉన్నటువంటి చిన్నారుల తరఫున వాళ్ళకు ఒక మంచి 2500 మంది పిల్లల్ని ఒకటే కంపౌండ్ లో ఇంటిగ్రేట్ చేసి అన్ని రకాల సదుపాయాల్ని కలిగించి ఒక ఆర్డీఓ ఆఫీసర్ సమక్షంలో, సేమ్ టైం DO గారి సమక్షంలో నడిపేటట్టు ఒక డిజైన్ ఏర్పాటు చేసి కన్స్ట్రక్షన్ కూడా నేను అనుకుంటున్నాను నెక్స్ట్ మంత్ లో ఇనాగ్రేట్ చేయడానికి మరి మంత్రి వాళ్ళు రావచ్చు, ముఖ్యమంత్రి రావాలని కోరుతా ఉన్నాం. దానిలో భాగంగా ఈ మంచి అవకాశాన్ని మన మఖ్తల్ నియోజకవర్గానికి ఇచ్చినటువంటి మంత్రివర్గానికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా మఖ్తల్ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మక్తల్ మీద ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని మరొకసారి ఆయన రుజువు చేసుకున్నందుకు, అదే మాదిరిగా పేపర్ వర్క్ తో సహా నేను అనుకుంటాను ఏమో వాళ్ళ పైలట్ ప్రాజెక్ట్ ప్రకారంగా మంత్రులు మనకు టెంకాయ కొట్టి వచ్చి టెంకాయ కొట్టడానికి కూడా పేపర్ వర్క్ చేసి రెడీ పెట్టాం మనం. ఇక్కడ గోరపల్లి దగ్గర మనం ఫస్ట్ కాలువ, అక్కడ ఒక రోడ్డు, ఇక్కడ బసిరెడ్డి సైడ్ అక్కడ పోతుంది చూడండి. ఆ నుంచి మన కరెక్ట్ 710 మీటర్ల లోపల రోడ్ ఫేస్ తో యుక్తంగా శాంక్షన్ రావడం జరిగింది. మన పేపర్ వర్క్ కూడా అయిపోయింది కాబట్టి మనందరం కూడా ముఖ్యమంత్రి గారికి రుణపడాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, వారు మనందరి పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక ముఖ్యమైన అంశం, జిల్లా హాస్పిటల్స్లలో కంపల్సరీ హాస్పిటల్స్ తో పాటు నర్సింగ్ కాలేజ్ లేకపోతే ఇబ్బంది అవుతుందని నేను పర్ణికమ్మ ఇద్దరం కలిసి పేపర్ వర్క్ అంతా చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్ కి, దామోదర్ రాజనరసింహ సార్ గారికి, దాంతో పాటు సీఎం గారికి ఇచ్చి పర్సనల్ గా కలిసి రిక్వెస్ట్ చేసినందుకు 26 కోట్ల రూపాయల్ని శాంక్షన్ ఇచ్చి నర్సింగ్ కాలేజ్ కూడా మన నాన్పేట్ కాలేజ్ ఇవ్వడం జరిగింది అన్నమాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అందరి సహకారం, వాళ్ళందరి మన ప్రభుత్వం ద్వారా మనకు ఎంత రావాలో అంత సహకారం, దాంట్లో మేమందరంతో పాటు మీడియా మిత్రులందరికీ కూడా మీ అందరి సహకారం కూడా ఈ మక్తల్ అభివృద్ధికి దోహదపడాలని, పడుతున్నాయి, ఇంకా పడాలని కోరుకుంటూ, ఇంకా మనం ఈ రాబోయే రోజుల్లో ఇప్పటికే మనం హాస్పిటల్ క్లియర్ చేసినాం, హాస్పిటల్ పేపర్ వర్క్ అయింది. కృష్ణా మండలంలో హాస్పిటల్ క్రియేట్ చేసినాం, ఆడ వర్కే స్టార్ట్ చేయించినాం, అది క్లియరెన్స్ అయింది. వనపర్తి జిల్లాలో ఉన్నటువంటి ఆత్మకూరు హాస్పిటల్ కూడా కొంత పేపర్ వర్క్ ఆగింది, అది క్లియర్ చేస్తా ఉన్నాం.
సేమ్ టైం కోర్టుది క్లియరెన్స్ అయిపోయింది. కోర్టును కూడా మనం జ్యూడిక్షన్ ఫిక్స్ చేసినాం. ఆ జ్యూడిక్షన్ ఈ విధంగానే ఉంటే మాకు బాగుంటుందని చెప్తే గవర్నమెంట్ కి గజెట్ కూడా వచ్చింది, జ్యూడిక్షన్ గజెట్ కూడా వచ్చింది. నర్వా, ఉట్కూరు, మాగనూరు, కృష్ణ, మక్తల్ ఈ జ్యూడిక్షన్ ని మన కోర్టుకు ఫిక్స్ చేయడం జరిగింది. అది కూడా గజెట్ వచ్చింది. మరి ఇదంతా కూడా ప్రభుత్వం మన ప్రాంతం మీద చూపించుతున్నటువంటి ఈ శ్రద్ధకు మనమందరం కూడా కృతజ్ఞతలు కావాలి. మా అందరి తరఫున, మా మక్తల్ ప్రెస్ మిత్రుల తరఫున కూడా ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇది ఇట్లే ఉండాలి. ఈ ప్రాంతం చాలా వెనుకబడి ప్రాంతం ఉండింది. ఇప్పుడు ఇంకా కొంత, ఇంకా ఇంతకు రెండంతలు మూడంతలు చేస్తే తప్ప అందరితో సమానంగా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి చాలా విషయాలు కూడా తీసుకుపోయినాం. అన్ని సబ్జెక్టులలో కూడా ఈ మక్తల్కి ఏం కావాలని చెప్పేసి ఒకవేళ వాళ్ళు ఇట్లా ఒక బటన్ నొక్కితే అది ముంపు గ్రామాల వ్యవస్థ అయితే ముంపు గ్రామాలకు ఏం కావాలా, లేదా రోడ్ల విషయంలో కానీ మొన్న 15 కోట్ల రోడ్లు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ పాత రోడ్లు పోయిన దానికి 50 కోట్ల రూపాయల రోడ్లు అది కూడా వాళ్ళు శాంక్షన్ చేస్తా ఉన్నారు. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తా. ఈ విధంగా మక్తల్ పట్ల మక్తల్కి ఏం కావాలి అనేటువంటి ఆలోచన అక్కడ ఉన్న మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ వస్తే అంత ఇన్ఫర్మేషన్ అంతా కూడా మక్తల్కి ఈ రిక్వైర్మెంట్ ఉంది అనే విధంగా మనం సబ్మిట్ చేసినాం అన్నమాట మీకు అందరికి గుర్తు చేస్తా ఉన్నా. దీంట్లో ఇంకా నేను పత్రికా సోదరులతో కోరుతా ఉన్నా, ఇంకా ఏమైనా మీ తరఫు నుంచి కూడా ఏదైనా ఇది ఇట్లా కాదు ఇట్లా చేస్తే బాగుంటది, లేదా ఇట్లా చేస్తే ఇంకా మంచిగా అవుతుంది అనేటువంటి ఏమైనా సలహాలు సూచనలు పత్రికా సోదరుల తరఫున కానీ ఎవరైనా కానీ మక్తల్ డెవలప్మెంట్ కోసం ఎవరి దగ్గర మాట్లాడడానికి, ఎవరి దగ్గర కూర్చోవడానికి మనం సిద్ధంగా ఉన్నాం అన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ప్రభుత్వం మనకు మంజూరు చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం మా అందరి తరఫున, ఇలా కూర్చుని మా అందరి తరఫున, మన మక్తల్ ప్రజల తరఫున ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.